నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు జరీనా సుల్తానా, రాజ్ చిలకలూరుపేట రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిని నేను.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం? ఏంటి మేడం అసలు ఈ రోజు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? అసలు సభకి ఎంతమంది వచ్చే అవకాశం ఉందంటారు?
చాలా మంది లక్షల మీద వస్తారండి జనము. ఈ రోజు సభ ఒక చరిత్రాత్మకమైనది, నభూతో నభవిష్యత్తుగా నభూతో నభవిష్యత్తుగా మరి ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లిఖించదగ్గ ఒక అధ్యాయం అన్నమాట. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మరి ఈ సమైక్య ఈ ఉమ్మడి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఒక నియంతని, ఒక అరాచక అరాచకాన్ని సృష్టించే ఒక పరిపాలకుణ్ణి, ఎందుకంటే వాళ్ళ చెల్లెళ్ళు కూడా చెప్తా ఉన్నారు హంతకులు పాలకులుగా ఉండకూడదని చెప్పి, అంత శుద్ధీకరణ లేదు మా అన్నకని ఇంకో చెల్లి చెప్తా ఉంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు సొంత కుటుంబ సభ్యులే దుమ్మెత్తి పోస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన చరిత్ర మరి జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారు. ఎందుకంటే అభివృద్ధి అనేది కనుచూపు మేరలో లేదు, ఒక అరాచకం, ఒక విధ్వంసం. మరి యువత అందరు కూడాను నిస్పృహలో ఉండి మరి ఆడవాళ్ళు ఎంతమంది పుస్తలు తెగిపోయేలా మద్యపానం ఏరులై పారుతుంది. సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తానని చెప్పి అది కూడా మాట తప్పిన ముఖ్యమంత్రి ఇతనే. మరి రాష్ట్రంలో పరిశ్రమలు ఇన్ని చూసి భయపడి పారిపోయి కొత్త పరిశ్రమలు వచ్చే సూచనలు లేవు, యువత అంతా నిరుద్యోగులుగా మిగిలిపోయారు.
ప్రస్తుతం హోర్డింగ్లు పెడతా ఉన్న పరిస్థితి, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అక్క చెల్లెమ్మలు అనడానికి అర్హత లేదండి ముఖ్యమంత్రికి. ఎందుకంటే తల్లిని చెల్లిని వాడుకొని ఎలక్షన్స్ లో కూరలో కరివేపాకులో పక్క తీసి పారేశారు. చెల్లిని మరి ఆస్తి ఇవ్వకుండా ఒక రాజ్యసభ ఎంపీ ఇస్తానని చెప్పి ఆవిడకి ఏమి గుర్తింపు లేకుండా ఎంత అన్యాయం చేశారో మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు. బాబాయి హత్యని తాను ముఖ్యమంత్రి కావడానికి దోహదం చేసుకోవడానికి ఒక పావుగా దాన్ని ఉపయోగించుకొని ఆ చెల్లి న్యాయం గురించి వస్తే ఏం మాట్లాడొద్దు, సిబిఐ ఎంక్వైరీ వద్దు, ఏం వద్దు అని చెప్పేసి కామ్గా ఉండని నోరు మూయించారు. మరి ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మల కల నెరవేరుస్తానంటూ హాస్యాస్పదంగా మేము చెప్తున్నాము.
మేడం, ముఖ్యంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి సభ ఇది. ఈ సభ తర్వాత రేపు రాష్ట్రంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉన్నాయంటారు?
చాలా అండి, చాలా చాలా త్వరితగతిన నిర్ణయాలు, ప్రజల మనసులో ఉన్న భయాందోళన అన్ని కూడా సమసిపోయి అందరి ముందు కూడా ఒకటే కనబడతా ఉంది, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలా, తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఐక్యతలో ఉన్న ప్రభుత్వాన్ని తీసుకొని వస్తే మా నానా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా భావిస్తారు.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుని రాష్ట్రంలో ఏం సాధించారని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు దీనిపై ఏ విధంగా
అప్పుడు అందరికి కూడా తెలుసండి ఏమని పొత్తు సాధించిన, అప్పుడు కూడా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైనటువంటి అన్యాయం కూడా జరగలేదండి. ముస్లింల మనసులో కొన్ని భయాందోళనలు ఉన్నాయి. ఈరోజు ముస్లిం మైనారిటీ మహిళగా నేను చెప్తా ఉన్నాను, మరి వైసీపీ ప్రభుత్వంలో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలకు సీట్ ఇచ్చినా ఏమీ ప్రయోజనం లేదు. ముస్లింలకు రావాల్సిన లబ్ధి అంతా ఆగిపోయి విదేశీ విద్యా పథకం నుండి, దుల్హన్ పథకం నుండి, రంజాన్ తోఫాలు కానీ, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వటం కానీ, ప్రతి ఒక్కటి కూడా ఆగిపోయి ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగలేదండి. అనవసరంగా కొంతమంది ముస్లింలు వైసీపీ నాయకులు రెచ్చగొట్టి ఏదేదో మాట్లాడిస్తా ఉన్నారు. అవన్నీ కూడా ముస్లిం ప్రజానీకంగా ఎవరు కూడా నమ్మవద్దని మేము పదే పదే ఈరోజు ఈ ఈ ప్రజా సుక్షేత్ర ఈ రోజు ఈ ఎన్నికల ఈ ప్రజాదళం సభ వేదిక మీద ఉండి మేము అందరికి కూడా పిలుపునిస్తా ఉన్నాము.
అంటే సోషల్ మీడియాలో కూడా ఇవే పోస్టులు వైరల్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా జగన్మోహన్ అది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ముస్లింలు అనగదొక్కే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పేసి కూడా సోషల్ మీడియా పోస్టులు వైరల్ చేస్తున్నారు.
అవును,
ఒక మైనారిటీ మహిళకి ఎలా చూస్తారు?
నేను దీన్ని చాలా ఖండిస్తున్నానండి. ఎందుకంటే మరి ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది ముస్లింలకి? మరి ఎంతమంది ముస్లింలు ఊచకోత కోసింది? మరి నంద్యాలలో సలాం గారి కుటుంబంతో చనిపోయారు. మిస్బా అనే చిన్న పాప వందేళ్ల భవిష్యత్తు ఉసురు తీసుకున్నారు, ఆత్మహత్య చేసుకుంది. పల్నాడులో ఎంతమంది ముస్లిం కుటుంబాల్ని వెలివేశారు. మరి ఈ విధంగా ముస్లింలకు రావాల్సిన లబ్ధి అంతా ఆగిపోయింది. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో దుల్హన్ పథకం నలభై వేల మందికి లబ్ధి చేకూరిస్తే వైసీపీ ప్రభుత్వంలో ఆరు వేల రెండు వందల ఎనభై మందికే లబ్ధి చేకూరింది. మరి చూసారా వ్యత్యాసం అని నేను అడుగుతా ఉన్నాను ముస్లిం ప్రజానికాన్ని. విదేశీ విద్యతో ఎంతమంది ముస్లిం యువత వెళ్ళి విదేశాల్లో స్థిరపడ్డారండి? ఈ రోజు ఐదేళ్లు చూస్తే ఎవరైనా ఉన్నారా? వాలంటీర్ జాబులు, పీజీలు, డిగ్రీలు చేసుకున్న వాళ్ళు కూడా ఐదు వేలకి ఆ జాబులు ఇచ్చారు. దీన్ని బట్టి అర్థమవుతుంది మనకేం వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళు ఎప్పుడో హామీ ఇచ్చారండి. వాళ్ళు మాట మీద నిలిచిన మనుషులు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ముస్లిం మైనారిటీ కమ్యూనిటీకి చాలా లబ్ధి చేకూరుతుంది. అందరు కూడా ఈ విషయం పదే పదే గమనించాలండి. ఎందుకంటే ఐదేళ్లుగా ఎంత ఊచకోత కోసారు, ఎంత అన్యాయం జరిగిందనే మా దాని మీద ఎవరు మాట్లాడటం లేదు. కేవలం బీజేపీ పొత్తు మీదే మాట్లాడుతున్నారు. మరి ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు ప్రమాదకార్యా, లేకపోతే ఆ బీజేపీ ప్రభుత్వానికి తొత్తుగా మారిపోయిన జగన్ ప్రమాదకార్యా అని చెప్పి ఈ రోజు మేము మాట్లాడుతూ ఉన్నాం.
ఏంటి మేడం, అసలు ఈ పొత్తుతో అధికారానికి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఎలాంటి న్యాయం జరుగుతుందని చెప్పి మీరు భావిస్తున్నారు? అసలు
చాలా న్యాయం జరుగుతుందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞులు, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు నిక్కచ్చి మనిషి, పట్టుదల గల మనిషి. పవన్ కళ్యాణ్ గారు కూడా వీళ్ళిద్దరు కూడా కృష్ణార్జున్ లాగా మరి గురు శిష్యుల్లాగా ఉండి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో పవన్ కళ్యాణ్ గారి ఒక సంకల్పంతో దృఢ నిశ్చయంతో రాష్ట్రం ముందుకు పోతుంది. పోలవరం పూర్తవుతుంది, అమరావతి నిర్మాణం అవుతుంది, పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి కల్పించబడుతుంది, మద్యాన్ని నియంత్రిస్తారు, అన్ని రకాలుగా అభివృద్ధి చెంది రాష్ట్రం మటుకు సస్యశ్యామలంగా ఉంటుంది. మరి ఒక మంచి అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పేసి ఒక భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎదుగుతుందని చెప్పి మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Right, thank you madam.